నోట్లో చేతులు పెట్టుకుంటున్నా. అబాబాబా.
ప్రెగ్నెంట్ ఆమె, మా చెల్లెమో పెళ్ళిళ్ళు కాని పిల్లలు, చిన్న పిల్లలు మా బాలుకి. అప్పుడు నరకం అనేది ఎలా ఉంటుందో చూసాము.
మేము ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాము, క్యూ అండ్ ఏ సెషన్ లాగా. మధ్యలో ఒక షార్ట్ వీడియో చేసాము.
అది
ఇంకా స్నానం ఇవి అత్తమ్మ గుడ్డు కొట్టాను ఈరోజు, రేపు వస్తుంది అది.
గుడ్డు కొట్టే చేశారు, రేపు వచ్చింది అది.
మా జున్ను బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు.
హెల్ప్ చేస్తున్నాడు.
ఇప్పుడే లేచాడు అనమాట. అందరం కొంచెం లేట్ గా లేచాము, ఫుల్గా నిద్రపోయాం. టైం పన్నెండు అవుతుంది. మా మహిబాబు చూడండి ఇంకా బజ్జలేదు.
Hello crazy family, good morning అందరికి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మా హడావిడి ఎలా ఉందో చూడండి. మా జున్ను బాబు అయితే ఇక్కడ ఆడుకుంటున్నాడు. జున్ను హాయ్ చెప్పు. హలో ఆర్యన్ష్. ఇంకా చూపిస్తాను ఎవరెవరు ఏం చేస్తున్నారు. మామయ్య ఏమో బయట అక్కడ అంతా కడుగుతున్నారు. మా మహిబాబు ఏమో బజ్జున్నాడు. అత్తమ్మ వాళ్ళు పొద్దున్నే లేచి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అన్ని తీసుకొచ్చారనమాట. ఇవన్నీ ఇలా సర్దుకున్నారు నీట్గా. ఇంకోటి ఏంటంటే ఈ ఇంకా సమ్మర్లో మామిడికాయలు తింటాం కదా, మేము ఎప్పుడు దాకా కొనుక్కోలేదు, పొద్దున్నే వెళ్ళి తీసుకొచ్చారు. ఎంత ఉన్నాయంట రేట్లు?
అసలు మా మామిడికాయలు రేట్లు అసలు విజయవాడలో ఎంత ఉందంటే ఇంకా ఇంకో తక్కువైన హైదరాబాద్ ఆ సైడ్ ఇంకెంత ఉన్నాయో. డజను చిన్న రసాలు అయితే మూడు వందలు నాలుగు వందలు చెప్తున్నారు, పెద్ద రసాలు అయితే ఏడు ఎనిమిది చెప్తున్నారు. నేను డజనే నేను ట్రై తీసుకున్నా, ట్రైకేమో వంద కాలు పైనే ఉన్నాయి, వెయ్యి రూపాయలు లెక్క తీసుకున్నాను.
ఒక డజనే. ట్రేకి ఎన్ని వచ్చాయి మొత్తం?
చిన్నవి పెద్దవి కలిసి ఉన్నాయి, చిన్న రసాలు పెద్ద రసాలు కలిసి.
అత్తమ్మ ఏంటంటే మాకు కోవిడ్ వచ్చింది, ఒక టూ ఇయర్స్ బ్యాక్ కోవిడ్ వచ్చింది అనమాట. అప్పటి నుంచి ఇంకా ప్రతి సమ్మర్కి మామిడికాయలు కొని దేవుళ్ళకి పెద్దలకి పెడతారు, ప్రతి గుడికి వెళ్ళి పెడతారు అనమాట.
ఇంట్లో పెడతాను
ఇంట్లో పెడతారు.
ఇంట్లో పెడతాను దేవుళ్ళకి పెడతాను, పెద్దలకు పెడతాను. వాళ్ళు కోవిడ్ వచ్చి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ప్రతి గుడి ప్రతి సంవత్సరం ఎంత రేట్ అయినా తప్పకుండా గుడి గుడికి, మాకు విజయవాడలో నాకు అందుబాటులో ఏ గుళ్ళు ఉన్నాయో ఆ గుళ్ళకి వెళ్తాను ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం తప్పకుండా పెడతారు.
ఇంకా అలాగా అయిపోయాను. అప్పుడు ప్రెగ్నెంట్ ఆమె, మా చెల్లెమో పెళ్ళిళ్ళు కాని పిల్లలు, చిన్న పిల్లలు మా బాలుకి. అప్పుడు నరకం అనేది ఎలా ఉంటుందో చూసాము.
చూసాం,
ఇంకా తగ్గిందని రిపోర్ట్ తెలియగానే ఇంకా పరుగు పరుగులు పరుగులు తీసుకుని వెళ్ళి ఇచ్చాను.
మొక్కున్నారు ప్రతి.
అప్పుడు ఇప్పుడు ఓపిక లేదు, ఎండలో భయపడి లేట్ అయిపోయింది. ఇవ్వాలి, ఇవాళ సాయంత్రం వెళ్తాం.
నేను తినకూడదు అనుకోండి.
తినకూడదు కానీ మేము దేవుళ్ళు పెట్టినా పెద్దలు పెట్టినాక మామిడికాయ తింటాం, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తాయి కాబట్టి ఇప్పుడే తింటాం. అయినా మోనికి పెట్టాం, వచ్చే సంవత్సరం మామిడికాయ.
మావయ్య మాత్రం పొద్దున్న లెగిసి మొక్కలన్నిటికీ వాటర్ పోసేసి ఇంకా చుట్టూరా అయితే ఇలా కడుక్కుని వస్తారు. రోజు డైలీ కంపల్సరీ చేస్తారు మావయ్య డ్యూటీ. మావయ్య ఇలా ఫుల్గా కడుగుతారు, మట్టి లేకుండా నీట్గా ఉంటుంది నడవడానికి. ఏంటి మధ్యలో మా జున్ను బాబు ఏడుస్తున్నాడు, ఎందుకలా కొట్టుకుంటున్నావు? ఏమైంది చెప్పు, ఏమైంది చెప్పు జున్ను. ఆ ఏమైంది చెప్పురా, ఏంటో జున్ను ఏంటి ఏదో అయ్యింది. ఆ పద పద, ఏమైంది? ఆ డాడీ ఏం చేశాడు చెప్పు,
ఏ ఎక్కువ పోయి మాకు అక్కడ దాకా వెళ్ళిపోతాయి
డాడీ ఏం చేశాడు చెప్పు జున్ను. వస్తున్నా నీ దగ్గరికి వస్తున్నా. మహి ఓం చేస్తున్నావమ్మా, ఏం చేస్తున్నావే? నోట్లో చేతులు పెట్టుకుంటున్నా. అబ్బాబాబా, ఒక్క వన్ వీక్ ఒక అప్పటి నుంచే కొంచెం నోట్లో వేలు పెట్టుకోవడం నేర్చుకున్నాడు ఇప్పుడు ఇప్పుడే. ఏంట్లే మహిళ, ఇక్కడ వీడు చూడండి ఏం చేస్తున్నాడు, దువ్వుతానని చెప్పి తీసుకుంటే దాచేస్తున్నాడు. దువ్విన దూకోడంట, పిచ్చి పిచ్చి చేస్తున్నాడు చూడండి. ఓంటి నాన్న దా దూకుందు దా జున్ను, ఇదిగో అందరు చూస్తున్నారు, రా దూకుందు దా మరి. సరే తీసుకో, దూకో, నువ్వు దూకో. నువ్వు ఎలా దూకుంటావు సరిగ్గా నీట్గా, పై ఇక్కడ ఇక్కడ దూకో. అది వావ్ జున్ను గుడ్ బాయ్. వాళ్ళ అన్న ఎలా దూకుంటున్నాడు చూస్తున్నాడు. మహిళ హాయ్ చిచి హాయ్ నాన్న, బుజ్జి బుజ్జిగాడు, చికి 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 చికి. మహి మహిళ నోట్లో వేంటి ఓంటది చిన్నిగాడు, ఓంటి ఆటలు ఏంటో చూపేంటి, అమ్మో ఏం చేస్తుంది మా మమ్మీ అన్నట్టు చూస్తున్నాడు అటు ఇటు. మహి పిల్లలిద్దరికి స్నానాలు అయితే అయిపోయాయి, ఇద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా అత్తమ్మ వాళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాం. బాగా ఆల్రెడీ చెప్పాను కదా మామిడికాయలు తెచ్చారని చెప్పి, ఇంకా పూ పూజకు అన్నీ రెడీ చేసేసి ఇంకా దేవుడికి అన్నీ పెట్టేశారు.
ఈగలేంటో.
మామయ్య బీట్రూట్ కట్ చేస్తున్నారు. బీట్రూట్ మాలో అందరికన్నా జున్ను బాబుకి అయితే బాగా ఇష్టం, తింటాడు.
ఇంకా పూజ వాళ్ళు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. అన్నీ అయిపోయినా పూజ చేసినాక వంట టిఫిన్లు అయింది.
పిల్లల స్నానాలు టిఫినే ఈ టైం అయింది. మధ్యలో ఒక షార్ట్ వీడియో చేసాము.
అదే
ఇంకా స్నానం ఇవి అత్తమ్మ గుడ్డు కొట్టాను ఈరోజు, రేపు వస్తుంది అది.
గుడ్డు కొట్టే చేశారు, రేపు వచ్చింది అది. గుడ్డు కొట్టించుకుని వెళ్ళి స్నానం చేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను.
రెడీ చేసుకున్నారు, పూజకు అన్ని సిద్ధం చేశారు. ఇంకా పూజ సామాన్లు కూడా అన్ని క్లీన్ చేసి పెట్టుకున్నారు. ఇంకా పూజ చేసేసి ఇంకా వంట స్టార్ట్ చేస్తారు. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు మళ్ళీ ఏదో చేస్తున్నాడు.
మహిబాబు ఈ గ్యాప్లో ఒక నిద్ర వేసి మళ్ళీ లేచి ఆడుకుంటున్నాడు. మహిలు ఓంటమ్మలు టూ డేస్ నుంచి ఏంటో గుడ్ బాయ్ అయిపోయాడు, ఎక్కువ పేచీ పెట్టట్లా. ఇది వరకు పేచీ పెట్టేవాడు. అత్తమ్మ ఏం చేస్తున్నారు చూద్దాం పదండి. పూజ అయితే అయిపోయింది, పూజ చేస్తారు, హారతి కూడా ఇచ్చేసి సాంబ్రాణి వెలిగించారు. అత్తమ్మ ఇటు, అత్తమ్మ ఏం చేస్తున్నారు? ఇప్పుడే అయింది పూజ?
ఇప్పుడే పూజ అయింది. అందరు టిఫిన్ చేశారు కానీ నేను టిఫిన్ చేసి వంట మొదలు పెడదాం అనుకున్నాను.
అత్తమ్మ ఏం కూర చేస్తున్నారు ఈరోజు?
బీట్రూట్ ఫ్రై, దొండకాయ టమాటా పచ్చడి. ఇంకా అందరు టిఫిన్లు అయిపోయినాయి. నా పూజ ఇప్పుడు అయింది. నేను టిఫిన్ చేసినాక వంట వంట మొదలు పెడతాను.
అత్తమ్మ టిఫిన్ చేశాక వంట మొదలెడతారు. బీట్రూట్ ఫ్రై అంటే అందరూ చాలా మంది నార్మల్ ఫ్రై కూరలానే చేసుకుంటారు కదా.
అంటే కొంతమంది ఉడకేసి చేసుకుంటారు. నేను ఉడకేయకంటే నూనెలోనే మగ్గిద్ది, సిమ్లో పెట్టి లేట్ అయ్యిద్ది, చాలా లేట్ అయ్యిద్ది, ఇంకా బాగుంటుంది.
లే కానీ బాగుంటుంది. కొంతమంది అయితే తురిమేసుకుని వండుకుంటారు.
ఆ తురుము వేసుకుంటారు, ఉడకేసుకుంటారు, దాని విటమిన్ విటమిన్స్ అంతా పోతాయి. నేను అలా నూనెలోనే మగ్గబెట్టి వండుతాను. వండినా చూపిస్తాను.
అలాగే బాగుంటుంది ఉడకేసుకుంటే.
హాయ్ క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఇప్పుడే నిద్ర ఫుల్గా నిద్రపోయి ఇప్పుడే లేసాము. అమ్మో అమ్మో ఏమైపోయింది? అయ్యో ఏమైపోయింది? ఓకే ఇప్పుడు ఐడియా వచ్చింది. స్మైల్. మోని ఇప్పుడు బిజీగా వాటర్ పడుతుంది, కండలు రాని
మా జున్ను బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు.
హెల్ప్ చేస్తున్నాడు.
ఇప్పుడే లేచాడు అనమాట. అందరం కొంచెం లేట్గా లేచాము, ఫుల్గా నిద్రపోయాం. అత్తమ్మ వాళ్ళేమో మార్నింగ్ చెప్పాం కదా మామిడికాయలు దేవుళ్ళకి పెట్టడానికి తీసుకువెళ్ళారు గుడికి. ఇంకా లేట్ అవుతుంది అత్తమ్మ వాళ్ళు వచ్చేపాటికి. ఇంక ఈ ఇద్దరు పిల్లలతో మేము గులాబ్ జామ్ ట్రై చేద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడు వరకు చేయలేదు.
ఇప్పుడు దాకా ట్రై చేయలేదు మోని. నేను మాత్రం నా చిన్నప్పటి నుంచి చాలాసార్లు చేసి ఉంటాను.
ట్రై నార్మల్ అంటే పిండి కలిపినవి చిన్న చిన్న బాల్స్ గా చేసా గానీ ఫుల్ రెసిపీ అయితే ట్రై చేయలే. ఇప్పుడు ఈ ఈ పిల్లల్ని వేసుకుని గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాం.
చూసారా, విన్నారా, గులాబీ జాముకు కూడా ఒక రెసిపీ ఉండిద్దంట.
సో చూసేయండి. బా అదేలే, స్వీట్ రెసిపీయే కాదు.
అది రెసిపీ.
ఇటు పట్టద్దా వాటర్.
సరే అయితే ఇప్పుడు అన్ని రెడీ చేసుకుని సిద్ధం చేసుకుని అప్పుడు చూపిస్తాము. ఓకే అయితే బాయ్ బాయ్.
టైం పన్నెండు అవుతుంది. మా మహిబాబు చూడండి ఇంకా బజ్జలేదు, ఆడుకుంటున్నాడు. మహి ఏంటి
ఇప్పుడు ఈ టైంలో ఈ వయసులో ఎక్కువ వేళ్ళు సపరిస్తూ
ఎక్కువ చేతులు అదే వేళ్ళు అదే ఫింగర్స్ నోట్లో పెట్టుకుంటారు కదా, ఇంకా అలా పెట్టుకుని ఆడుకుంటున్నాడు. మహిలు ఓంటమ్మా ఓ హా ఒక్కరోజు బాగానే పడుకుంటాడు, ఒక్కరోజు కొంచెం లేట్గా పడుకుంటాడు. ఇంక ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇంకా లేట్గా పడుకుంటే ఎక్కువ లెగడనమాట. మధ్యలో ఫోర్ ఫోర్ థర్టీకి అలా లెగిసి మళ్ళీ ఇంకా సెవెన్కి అలా లెగుస్తాడు. జున్ను బాబు కూడా పడుకోలేదు ఇంకా. తీయాలి జున్ను, ఏం తీయాలి జున్ను? ఏం తీయాలి?
ఏం తీయాలి చెప్పు? తీనే తీనే అంటున్నావు. గులాబ్ జామ్ వీడియో చేద్దాం అనుకున్నాము, కానీ లైవ్కి వెళ్ళి అన్నం తినేపాటికి ఇంకా లేట్ అయిపోయింది అనమాట. రేపైతే చేస్తాము, రేపు చేసి ఎల్లుండి పెడతాము వ్లాగ్ అనేది. మహి, ఓ మహి, ఎక్కడ చూస్తున్నావు? ఏం చూస్తున్నావు చెప్పు మహిలు. లైవ్ ఇందాకే కండక్ట్ చేసాము, క్యూ అండ్ ఏ సెషన్ లాగా కండక్ట్ చేసాము. కాకపోతే ఎక్కువ పలకరించడం అవే సరిపోయినాయి. అందులోనూ మేము రాంగ్ టైంలో పెట్టామన్నమాట, ఎటు కాని టైం కాబట్టి ఇంకా అలా అయ్యింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో ఏదైనా వీడియోకి కామెంట్ చేయండి, మేము ఒక డెడికేటెడ్ వీడియో అయితే చేస్తాము క్యూ అండ్ ఏ సెషన్ లాగా. ఇంకా ఏంటంటే రేపు అత్తమ్మ పన్నీర్ బిర్యానీ చేస్తా అన్నారు, ఆ రెసిపీ కూడా అడిగారు కదా, సో రేపు వీడియో చేసి ఎల్లుండి అయితే మీకు అప్లోడ్ చేస్తాము. ఇంకేమన్నా ఐడియాస్ ఉన్నా కానీ మీకు ఇలా చేయండి అక్క అని ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి, మేము చేయడానికి ట్రై చేస్తాం. సో ఈ రోజుకైతే ఈ వీడియో అంతే ఇంతే అండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాము. Thank you all for watching. Bye, take care all.